నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదివాసీలను మోసం చేద్దామని అడ్డంగా దొరికిపోయిన పత్తి కొనుగోలు దళారులు దంచి కొడితే గాని అసలు విషయం బయటకొచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో దుమ్ముగూడెం మండలం చింతగుంప గిరిజన గ్రామంలో పత్తి కొనుగోలు చేస్తామంటూ కొందరు దళారులు తూకం వేసే కాటాలో మోసానికి వడిగట్టారు. అది గమనించిన ఆదివాసీ గిరిజన రైతులు దళారులకు దేహశుద్ధి చేశారు. తొమ్మిది మంది దళారులు కలిసి గిరిజన గ్రామాల్లో తిరుగుతూ పత్తిని కొనుగోలు చేస్తూ ఎలక్ట్రానిక్ కాటాను ఉపయోగిస్తూ జేబులో రిమోట్ ఆపరేట్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారు. ఏడున్నర క్వింటాల పత్తిని ఐదున్నర క్వింటాల పత్తిగా తూకంలో చూపించగా నివ్వెరపోయిన గిరిజనులు మరలా తూకం వేయాలని గిరిజనులు కోరగా అక్కడి నుండి దళారులు జారుకునే ప్రయత్నం చేశారు. అది గమనించిన గిరిజన రైతులు పట్టుబట్టి తూకం వేయించగా రెండు క్వింటాల పత్తిని తూకంలో మోసం చేసినట్లు స్పష్టమైంది. దీంతో ఆగ్రహించిన ఆదివాసీ గిరిజన రైతులు దళారులకు దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పచెప్తామనడంతో మరోసారి మోసం చెయ్యమని బ్రతిమాలి నష్టపరిహారం చెల్లించి అక్కడి నుండి దళారులు జారుకున్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
నువ్వు ఒక్కళ్ళు మీరు అట్టే కూర్చో, మీరు అట్టే కూర్చో.
ఓ పిచ్చోడా ఏమక్కడ ఏమన్నా అది తేడా వస్తే మాత్రం ఏం చేసా కొట్లో కూడా పడతామన్నా.
నువ్వు లేకు బాబాయ్, ఇట్రా నువ్వు ఇట్రా, నా వెనకాల నేను చెప్తా.
ఎలా వచ్చింది మీరు పెద్ద మనిషి ధర్మంగా చెప్పండి, నాకంత అనుభవం ఉన్నోడు మీరు పెద్దోళ్ళు చెప్పండి.
ఓ బాబాయ్, నువ్వు ఇట్రా.
సరే అయ్యా
బాబాయ్ మాట్లాడమంటాడు,
మీరు ఒక పెద్దోడు ఒక ధర్మంగా చెప్పండి, మాకు అందరు పెద్దోడు మీరు కనపడతారు ఇక్కడ.
ప్రెస్ వాడు కూడా వస్తున్నాడు.
ఇది కరెక్టా చెప్పండి, కరెక్టా?
పేపర్ కూడా ఇచ్చేసింది.
మీరు గట్టిగా ముఖ్యం లాభం.
మరి ఆ మాట ముందు ఎన్నిసార్లు అడిగాం మేము.
లేదు లేదు.
నేను ధర్మంగా చెప్పాక చిన్న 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 ప్రాబ్లమ్స్ పొరపాట్లు ఉంటే దింపక ముందే చెప్పేసుకోండి. సరే మా అంటే మాకు కూడా తెలిసిపోద్ది వచ్చిన పక్కన పోతే రెండు.
అరే పేపర్ తడితీన మళ్ళీ బేనా.
మీరు కూర్చో పెద్ద, కూర్చో కూర్చో కూర్చో.
మామా ఫుల్ హెచ్డి వడా.
ముగ్గురు, మూడు, తొమ్మిది మంది ఉన్నారు. ఇందాక డ్రైవర్ ఒకటి ఇంకొకటి వచ్చిండు కదా, తొమ్మిది మంది. కూర్చోండి, అట్టే కూర్చోండి. మీరు కింద కూర్చోవచ్చు. ఇప్పుడు పరిష్కారం అయ్యే లోపల ఇక్కడే కూర్చోండి. మీరు ఇది ఇప్పుడు ఇప్పుడు పత్తి ఎట్లా వచ్చింది, ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు?
మీరే చెప్పండి.
నీళ్ళు.